ఈ హ్యాంగింగ్స్ కోసం అయితే మనము స్క్వేర్ పీసులు తీసుకోవాలి. మూడు సైజుల్లో ఫైవ్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్, అలానే four inches four inches, three inches three inches తీసుకున్నాను. వీటిని ఇలా ఫోల్డ్ చేసుకొని పాదం ఖర్చు ఉండేలాగా మొత్తం అన్నీ కూడా ఇలా స్టిచ్ చేసుకోండి. మీరు టూ అయినా కూడా తీసుకోవచ్చు ఇదే ప్లేస్లో. నేనైతే ఇక్కడ త్రీ తీసుకుని ఇలా మూడు కలుపుకొని ఇలా స్టిచ్ వేసుకోండి. మనం సూది దారంతో స్టిచ్ వేసేటప్పుడు ఇలా కొంచెం క్రాస్గా వేసుకోవాలి, ఎందుకంటే మనకి షేప్ నీట్గా వస్తుంది. ఇలాగా దూరంగా కుట్టుకోండి. ఇలా దూరంగా కుట్టుకొని ఇప్పుడు మిడిల్కి డోరీ అనేది పెడతాం కదా, ఆ ప్లేస్లో ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకొని డోరీ కూడా మనం కుట్టాం కదా, కుట్టు బయటే ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా దారాన్ని ఇలా లాగాము అంటే మనం కుట్టిన కుట్టు అనేది దగ్గరకు వస్తుంది, ఇలాగా ఫ్లవర్లా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా రోల్ చేసుకుంటూ ఇక్కడ నాట్స్ వేసేసుకోండి. అలానే three and half three and half ఉండేలాగా వేరే కలర్ స్క్వేర్ పీస్ తీసుకొని దీన్ని కూడా ఇలా కిందన ఫోల్డ్ చేసుకొని ఇలా రఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బ్యూటిఫుల్ హ్యాంగింగ్ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇలా రెండు రెడీ చేసుకున్నాను. కలర్ కాంబినేషన్ బట్టి మనకి ఈ హ్యాంగింగ్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.